Welcome to Vanaja Nag. ఈరోజు మనము క్యాబేజు తర్వాత పెసరపప్పుతో కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ప్రోటీన్ అంతా కూడా ఎక్కువ ఉంటుంది పెసరపప్పులో, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు దాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ స్టవ్ పైన నేను ఒక బాణలు ఉంచి అందులోకి ఒక మూడు స్పూన్లంతా శనగ నూనె వేసానండి. అంటే మనం ఏ నూనె అయినా వేసుకోవచ్చు. ఈ నూనె నేను ఇంట్లోనే చేసుకుంటాను కాబట్టి పల్లీలతో, అందుకని పల్లీల నూనె వేసానండి. చాలా కమ్మగా ఉంటుంది. ఆవాలు వేసాను. ఇప్పుడు మినప్పప్పు శనగపప్పు అవి కూడా వేసేస్తాను. పసుపు వేస్తున్నాను. పసుపు ఎక్కువ వేగక్కర్లేదండి, ఊరికే కొద్దిగా వేయగానే ఇవన్నీ కూడా మనము వేసేసుకోవచ్చు. వాటితో పాటే అది వేగిపోతుంది చూడండి. శనగపప్పు మినప్పప్పు అవి కూడా వేగుతున్నాయి. ఇందులో వేయించుకుందాం. ఇలాగా మనము వేయించుకుని తర్వాత ఎండుమిర్చి వేసుకుందామండి. కొద్దిగా ఎండుమిర్చి వేసాను నేను. ఇప్పుడు ఇదంతా చూడండి రంగు వస్తూ ఉంది. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న పెసరపప్పును, అంటే కాసేపు నానబెట్టుకున్నానండి నేను పెసరపప్పు, ఆ పెసరపప్పును ఇందులోకి వేసి బాగా ఇలా వేయిస్తున్నాను చూడండి. ఇలా బాగా వేయించుకోవాలి. తర్వాత ఇది కొద్దిగా వేగినాక మనము ఇవి వేసుకోవాల్సి వస్తుందండి. క్యాబేజ్ అంతా కూడా తరిగి ఉంచుకున్నాను సన్నగా నేను, దాన్ని ఇప్పుడు వేసేస్తాను చూడండి. ఇది మాత్రం వేగితే చాలు. ఈ క్యాబేజ్ అంతా కూడాను ఇందులోకి వేసేస్తున్నాను నేను. అంతా క్యాబేజీ వేసేసుకోవాలండి ఫుల్గా. అంతా వేసి మరి మనము కలిపెట్టాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఖండితంగా మీరందరూ కూడా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్లో మీకు కొత్త కొత్త వంటకాలు దొరుకుతాయండి. మీరు ఏమైనా మీకు కావాలని అని అడిగారంటే అది కూడా చేసి పెడతా అండి నేను. ఇప్పుడు ఇదంతా కలిపెట్టినాను కదా, కాసేపు మనము మూత ఉంచాలి దీనిపైన. ఇలాగా మూత ఉంచేస్తాను కాసేపు, అంటే రెండు మూడు సార్లు మూత పెట్టి తీయాల్సి వస్తుందండి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసానండి. తర్వాత కాసేపు మూత ఉంచి అయినాక తీసి ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసాను. ఇది మగ్గుతుంది బాగా, ఎక్కువ నీళ్ళు వేయక్కర్లేదండి, కొంచెం వేస్తే చాలా. ఆల్రెడీ క్యాబేజ్ నీళ్ళు ఉంటుందండి, అందుకని మనము ఎక్కువ వేయక్కర్లేదు. ఇలా వేసి బాగా కలిపెట్టేసి కాసేపు మరీ మూత ఉంచుదామండి. రెండు మూడు సార్లు మనం మూత ఉంచి తీసి చేస్తే మనకు తెలిసిపోతుంది అది మగ్గిందా లేదా అని. అప్పుడే కొంచెం అయినాక చూడండి మనకు తక్కువ అవుతుంది, అప్పుడే అర్థమైపోతుంది. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తున్నాను చూడండి, తగ్గిండేది కనపడుతుంది మీకు. ఉప్పు వేసి కలిపెడతాను, అంటే తగినంత ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ ఇంగు వేస్తున్నా అండి.
నేను తెల్లబాయలు అవి వేయను కాబట్టి ఇంగు వేస్తానండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇవన్నీ కూడాను తర్వాత మనము కలియబెట్టాలి. కలియబెట్టేసి ఇంకొకసారి కూడా మనము మూత ఉంచుదామండి. చూడండి, ఇది పొడి పొడిగా ఎలా ఉంది కదా. ఇదేమవుతుందంటే ఉడకంగా ఉడకంగా మీకు కొంచెము ఆ పప్పు కూడా అది ఇందులో ఉడుకుతుంది కాబట్టి చాలా బాగుంటుందండి తినడానికి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు చపాతీకి కానీ అన్నానికి కానీ వేటికన్నా కూడా వేసుకుని తినచ్చండి, చాలా రుచికరంగా ఉంటుంది. పిల్లలకైతే కప్లో వేసి ఇచ్చామంటే అలాగే తినేస్తారండి, ఏమీ లేదు, అంత ఈజీగా తినేస్తారు, అంత ఇష్టంగా అంత బాగుంటుందండి ఈ కూర. మీరందరూ కూడా ఖండితంగా చేయండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేస్తానండి నేను. ఇది ఉడికింది కదా, ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయింది. ఇప్పుడు కాసేపు చెప్పే కదా మూత ఉంచి తీస్తాను. మూత తీసింది అయినాక ఇంకో స్పెషల్ ఇంగ్రీడియంట్ వేస్తాను నేను. చూడండి, గిల్లు పడుతూ ఉంది అంటే ఇప్పుడు వేసుకుందాం. ఇదేమంటే వాంగీబాత్ పొడి అండి. ఇంట్లోనే నేను వాంగీబాత్ పొడి చేశాను, దాన్ని ఒకటిన్నర స్పూన్ అంత వేసానండి. చాలా కమ్మగా ఉంటుంది, ఈ వాంగీబాత్ లాగా ఉంటుంది, కాకపోతే క్యాబేజ్ వాసన కూడా ఇందులో ఉంటుంది కదా, చాలా రుచికరంగా ఉంటుందండి. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓసారి సబ్స్క్రైబ్ చేసిన వారు మరీ ఏమీ నొక్కద్దండి, అన్సబ్స్క్రైబ్ అయిపోతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసింది అయినాక బెల్ ఐకాన్ నొక్కండి, పక్కనే బెల్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ నొక్కారంటే నేను చేసేటివన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. ఇప్పుడు ఇది ఫైనల్ టచ్ అండి, కొత్తిమీర వేసేస్తున్నాను. చూడండి, ఇలాగా కొత్తిమీర అంతా కూడా పైన వేస్తున్నాను నేను. దీన్ని మరీ కలియబెట్టి మూతుంచేద్దాం మనం కాసేపు. తర్వాత వేరే ఒక బౌల్లోకి మార్చేసుకుందామండి. ఎందుకంటే దీంట్లోనే ఉంచలేం కదా, ఓ పాత్రలోకి మార్చుకున్నామంటే మనము సర్వింగ్ బౌల్కు బాగుంటుంది, టేబుల్ పైన పెట్టుకోవడానికి, భోజనానికి దానికి వాడుకోవడానికి. సో మీరందరూ కూడా చేసి చూడండి, ఈ క్యాబేజ్ కూర ఎలా వచ్చిందో ఖండితంగా చేసి కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరీ మరీ చెప్తున్నా అండి, నా ఛానల్ను మీరు సపోర్ట్ చేస్తారని నమ్మకంతో ఈ వీడియోలు ఇలాగే చేస్తున్నా అండి, కొనసాగిస్తున్నాను. Thanks for watching my video అండి.